సార్ మీ బ్యానర్ వెనకాల స్టోరీ ఏంటి సార్?
నా బ్యానర్ అండి, మొదట నేను మామగారు తీసేటప్పుడు సీఎం కృష్ణ అని చెప్పేసి తెలు తిరుపతి అతను నా పార్ట్నర్.
ఓకే.
నాది మోహన్, ఆయన వచ్చి సీఎం కృష్ణ, ఎం ఆయనది, అందువల్ల ఎంఎం మూవీ యాక్షన్ పెట్టాను.
ఓకే.
ఆయనతో పాటు నేను చాలా పిక్చర్ చేశాను, డబ్బింగ్ పిక్చర్ చేశాను. తర్వాత మామగారు బాబా మరిది రెండు పిక్చర్ చేశాం.
హ్మ్.
అక్కడ మామగారేమో దుర్గ సముద్రం నుండి తిరుపతికి నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అవతల ఉంది, ఎవరికి తెలియదు అది,
దుర్గ సముద్రం. అవును.
అది తెలియదు ఎవరికి. అక్కడ చేశాను మామగారు మొత్తం పిక్చర్ దుర్గ సముద్రంలో చేశాను. చాలా బాగా వచ్చింది నాకు. లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్స్ అవన్నీ. తర్వాత బాబా మరిది మాణికొండ అని ఒక ఊర్లో,
మణికొండ. ఆ! మానికొండ.
ఇట్లా ఇదే విజయవాడ పక్కన.
అవును. మానికొండ.
అప్పుడు విజయవాడ ఉన్న రామారావు గారికి వచ్చి, రామారావు గారు వస్తానికి ముందు ఉన్న విజయవాడ వేరు, రామారావు గారు వచ్చిన తర్వాత ఉన్న విజయవాడ వేరు.
కరెక్ట్.
రెండు డిఫరెన్స్ నాకు తెలుసు.
అదే.
ఇంత విజయవాడ ఇప్పుడు కాదులండి, నేను అగ్గి దొర రిలీజ్ అయింది చూడండి, అప్పుడు నేను ఆంధ్రప్రదేశానికి వెళ్ళాను సెన్సార్ సరిచేసేదానికి అగ్గి దొర.
హ్మ్. ఓకే. హుహు.
అప్పుడు సెన్సార్లో ప్రాబ్లం వచ్చి నేను మొత్తం రెడీ చేసేదానికోసం ఆంధ్రప్రదేశ్ మొత్తం చుట్టేసి వచ్చాను.
ఓకే.
ఆ చుట్టేసి వచ్చిన చాలా మంచి మంచి ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అది చెప్తాను నేను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బాబా మళ్ళీ అక్కడ చేసాం.
హ్మ్.
ఇక్కడ విజయవాడ పక్కన మానికొండ.
మానికొండ.
విజయవాడలో అండి రామారావుకు ముందు రామారావు తర్వాత చెప్పాలి కదా, మంచి పాయింట్ కదా ఇది.
అదే అదే చెప్పాలి కదా!
ఏంటంటే కొబ్బరికాయ పూజలో కొబ్బరికాయ కొడతాం కదండి, మనల్ని తోసేసి ఎవడో వస్తాడు, ఫ్యాక్టరీ కొడతాడు.
అవును. హ్మ్.
ఎవరంటే నాకే తెలియదు, నేను ప్రొడ్యూసరు, నాకే ఆడ ఎవరంటే తెలియదు.
అదే.
ఏంటంటే అంటే ఇక్కడ అలా అంతేనండి అన్నారు.
ఆహా!
అమ్మా ఇదేంట్రా బాబోయ్ అనుకున్నాను.
<chuckles>
అలాగే భోజనానికి షూటింగ్ ఇంటర్ బ్రేక్ ఇస్తాం కదా భోజనానికి, అప్పుడు వెళ్తుంటే మనకు ముందు వాళ్ళు భోజనం చేస్తుంటారు.
ఓకే.
ఇదేంట్రా బాబు అనుకునేవాడిని, ఇక్కడ అంతేనన్నారు. అప్పుడు చూసాను, ఆహా ఇది సరిగా రాదు, మనం హ్యాపీగా చేయాలి. నేను చూడండి తిరుపతి, విజయవాడ, తర్వాత రాజమండ్రికి వెళ్ళాను. ఇలాగ ఆర్డర్గా వెళ్తున్నాను నేను.
ఆహా!
ఈ తిరుపతికి పెట్టుకునే దానికి ఒక రీజన్ ఉంది, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను.
ఓకే.
నైన్టీన్ నైంటీలో తెలుగు పిక్చర్ తెలుగు దేశంలోనే తీయాలని ఒక రూల్ వచ్చింది.
అవును.
నైంటీ దాకా నాలుగు లాంగ్వేజ్ పిక్చర్ ఇక్కడే, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం నాలుగు పిక్చరు చెన్నైలోనే తీశారు, చెన్నైలోనే తీశారు. ఇప్పుడు నాలుగు లాంగ్వేజ్ పిక్చరు ఇక్కడి నుంచి ఏం చేస్తున్నారు, డివైడ్ అయిపోతున్నారు. ఆ డివైడ్లో ఏమైపోతుంది, తెలుగుదేశంలో తీయాలి అనుకుంటే నాకు ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం నాకేంటంటే, ఇప్పుడు తెలుగుదేశం అంటే మళ్ళీ మళ్ళీ వేరే రూట్ మారాలి కదా, ఎక్కడో పెట్టుకుంటే మనకు సరిగా రాదుగా. అందువల్ల ఏం చేశాను, మెడ్రాస్కి చెన్నైకి నియరెస్ట్ ప్లేస్ ఏదంటే తిరుపతి.
తిరుపతి.
తిరుపతిలో నా పార్ట్నర్ ఊరు.
ఓకే.
అందువల్ల అక్కడ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనుకుని ఏం చేశాను, తిరుపతిలో ఇక్కడి నుంచి రావాలంటే త్రీ అవర్స్లో టూ అవర్స్లో వచ్చేయచ్చు అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న ట్రాఫిక్కి. అలాగే నేను పెట్టుకుని అది బ్రహ్మాండంగా చేశాను. అప్పుడు మొత్తం ఆర్టిస్ట్ ఇక్కడే ఉన్నారు, టెక్నీషియన్ ఇక్కడే ఉన్నారు, వీళ్ళంతా అక్కడ రావాలి.
అదే.
తిరుపతి పెట్టుకుని చేశాను. నెక్స్ట్ పిక్చర్ విజయవాడ చేశాను. అక్కడే ప్రాబ్లం, అక్కడ రౌడిసం ఎక్కువ ఉందని చెప్పారు, చేస్తున్నారు. నేను చూశాను కళ్ళారా.
ఓకే.
అప్పుడు చేసేటప్పుడే నాకు
ఆ! రంగహత్య.
లేదండి, ఐలాపురం హోటల్ ఉంది కదా, ఐలాపురం హోటల్ ఆయన ఉన్నారు కదా
ఐలాపురం వెంకయ్య గారంటారు.
వెంకయ్య గారు, వెంకయ్య గారు నాకు మరీ ఫ్రెండు. ఆ హోటల్ ఓపెన్ చేసేదానికి నేను శాసన నారాయణరావు వీళ్ళంతా ఏర్పాటు చేశాను. హోటల్ ఓపెనింగ్కే, స్టార్ హోటల్, అదే మెయిన్ హోటల్ అప్పుడు వచ్చిన దాంట్లో అక్కడికి తీసుకెళ్ళాను. అక్కడ వచ్చాము. అక్కడ అక్కడే మొత్తం మా పావ మరి మొత్తం హోటల్ మొత్తం నేనే కన్ఫర్మ్ చేసుకున్నాను.
హుహు.
నా ఆర్టిస్ట్ అంతా అక్కడే స్టేయింగ్. అప్పుడు ఆయన దగ్గర వెళ్ళిపోయి ఇలాగా ఇలాగ ఉందండి, ఇప్పుడు ఏం చేయాలి, సరే మీరు ఏం బాధపడక అని చెప్పేసి ఆయన మనుషుల్ని నాకు ఇచ్చి చాలా షూటింగ్ బ్రహ్మాండంగా చేసి ఇచ్చారు.
హ్మ్.
తర్వాత కమిషనర్ని తీసుకెళ్ళాను. అక్కడ ఊరు వాతావరణం తెలుసుకున్నాను నేను. ఇక్కడ వాతావరణం ఉండేటప్పుడు మనకు పోలీస్ సపోర్ట్ ఉంటే బాగుంటుందని కమిషనర్, ఆ ఊరు కమిషనర్ చూడండి, అతను స్విచ్చానికి తీసుకెళ్ళి, ఇదే పూజకి ఫస్ట్ షార్ట్ క్లాప్ కొట్టేదానికి ఐలాపురం వంగే గారిని స్విచ్ ఆన్ చేసేదానికి తీసుకెళ్ళాను.
ఓకే.
<laughs> మనకి ఇవన్నీ మనం తెలుసుకుని చేస్తే కరెక్ట్గా ఉంటుంది.
అదే అదే.
ఇప్పుడు ఆయన ఐలాపురం వంగయ్య గారి దగ్గర ఒక చిన్న చిన్న మ్యాటర్ ఉంది.
హ్మ్. చెప్పండి.
పిక్చర్ అయిపోయింది, రిలీజ్ అయింది, హిట్ అయిపోయింది. హోటల్లో రూమ్ వేసి ఐలాపురం మనం వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను. వెళ్ళిపోయి ఏమండి చాలా సంతోషం, పిక్చర్ హిట్ అయిపోయింది సార్ అన్నాను. అమ్మా అన్నాడు ఆయన. ఏం సార్ అన్నాను. నా చేయి పట్టుకున్నాడు. మోహన్ గారు స్విచ్ ఆన్ చేసిన రోజు నుంచి ఇప్పుడు దాకా రోజు వేడుకుంటున్నాడు మీ పిక్చర్ హిట్ కావాలండి,
<laughs>
ఎందుకంటే నేనే కాదని స్విచ్ ఆన్ చేశాను.
అదే.
చాలా బాగా మీరు చాలా కోఆపరేట్ చేశారండి, బిట్ హిట్ అయిందని నేను చెప్తున్నాను.
అదే అదే.
ఒక ప్లేస్ పెట్టి మనం చేసుకోవాలి కదా. అలాగే మాణికొండ ఆ ఊరు మొత్తం ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారండి. ఊరు మొత్తం మీరు ఎక్కడైనా చేసుకోండి, మేము హెల్ప్ చేస్తాం అని చెప్పి చూడారు. డైరెక్టర్ శరత్కి కావాల్సిన చుట్టాలు అక్కడ ఉన్న వాళ్ళు.
అవును. ఆ ఊళ్ళో ఎక్కువ సినిమాలు చేస్తారండి. చాలా సినిమాలు చేశారు.
లేదు, నేనే ఫస్ట్ నైంటీ త్రీ నైంటీ త్రీ అంతే
ఆ! మీరే ఫస్ట్. మీ తర్వాత అసలు చాలా సినిమాలు చేశారు. అదే ఆ తర్వాత చాలా మంది చేశారండి అక్కడ.
నేను ఫస్ట్ ఓపెనింగ్ అదే,
దాన్ని దానికో పేరుంది. మానికొండ, ధనికొండ అంటారండి.
అది నేనే చేశాను ఫస్ట్. నాకు ఊరు విలేజ్ అంటారు, విలేజ్ అంటే నేను ఒప్పుకోను. నేను మా స్ట్రీట్ అంతా పెద్ద పెద్దగా ఉంది. నా ఇప్పుడు బాబా మరి చూసారంటే అంత గొప్పగా ఉంటుంది.
అవును. సంపన్నులు ఎక్కువ మంది ఉంటారని ధనికొండ అని కూడా అంటారు దాన్ని.
అవునవునండి, అంత బాగుంటుంది. ఊరు చుట్టూ చాలా బాగుంటుంది.
మీ బ్యానర్ విషయంలో మరి అక్కడ ఎమ్మెల్యే
ఏమండి తర్వాత ఏమని చేశానంటే మళ్ళీ ఇద్దరు పార్ట్నర్షిప్లో కొంచెం మేము విడిపోయాం.
Okay.
MM MM movie arts దగ్గర నుంచి మళ్ళీ నేను ఏం చేశాను, నెక్స్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసేదానికి నా పేరును మా నా వైఫ్ పేరు లక్ష్మి, వరలక్ష్మి, అందువల్ల ఎంఎల్ని పెట్టుకున్నాను నేను.
ఓకే.
లక్ష్మి కదా, నాతో లక్ష్మి ఉంటే బాగుంటుందని చెప్పేసి ఎంఎల్ మూవీ ఆర్ట్స్ని పెట్టుకున్నాను. తర్వాత ఎంఎల్ మూవీ ఆర్ట్స్లోనే ఏడు ఏడు పిక్చర్ చేశాను అక్కడ. ఏడు super duper hit. M M movie arts super hit నాకు, ఇది హిట్, సూపర్ హిట్లు. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత రవి మీద మంచి పేరు రావడం, అందువల్ల జయం కంపెనీని ఇక్కడ పెట్టుకున్నాను.
ఓకే. జయం పేరు మీద అలా వచ్చి
జయం పిక్చర్ వచ్చి ఎంఎల్ మూవీ ఆర్ట్సే. తర్వాత వచ్చిన పిక్చర్ని జయం కంపెనీని పెట్టుకున్నాను. అలాగా రజనీ గారితో నాకు చాలా బాగా ఉంది, అందరితో నాకు ఉందండి, ఎవరితో లేదు. ఎవరు సినిమా అంటే Editor Mohan అంటే ఏంటంటే వాళ్ళు అందరికీ తెలుసు కదండి, అందువల్ల ఉంది.
అసలు మీ ప్రాపర్ సొంతూరు ఏ ఊరండి?
నాది మదురై. మదురై మీకు తెలుసు కదండి, మదురై పక్కన తిరుమంగళం అని ఒక ఊరు ఉంది, అది ఆ ఊరు.
ఓకే. ఎలా వచ్చారు మీరు దీనికి ఇట్లా జంప్ అయ్యారు?
నాకు చిన్నప్పటి నుంచి సినిమా మీద మౌస్ ఎక్కువ, సినిమా మోహం ఎక్కువ. నాకు చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ పిక్చర్స్ ఎక్కువ చూసేవాడిని. అందువల్ల సరే సినిమాలు ఏదైనా చేద్దామని చెప్పేసి చిన్న పదిమూడేళ్ళు ఇక్కడ వచ్చేసాను.
ఆహా! పదమూడు ఏళ్ల వయసులో వచ్చేసారు.
ఇక్కడ వచ్చేసాను.
ఏమనేవాళ్ళు మీ ఇంట్లో ఇట్లా వెళ్తుంటే సినిమాలో?
లేదు, వాళ్ళిద్దరు చెప్పకుండా వచ్చేసాను. ఏ అక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, మనం అప్ప అప్పుడంతా ఆ కాలంతా మీకు తెలుసు కదా. అందువల్ల నేను సెవెంత్ వెళ్ళాను. సెవెంత్ వెళ్ళి నాకు మైండ్ సెట్ కాల, అందువల్ల అక్కడి నుంచి పదిమూడేళ్ళు బయలుదేరి వచ్చాను.
ఇప్పుడు స్వయం కృషితో చిన్న విత్తులాగా వచ్చి ఒక చెట్టులాగా ఇలా ఎదిగారు మీరు.
అదేం లేదండి, మన రూట్ కరెక్ట్గా ఉండాలి.
అదే.
దేనికోసం వచ్చామన్న దాన్ని మనం డిసైడ్ చేయాలి. అది ఇది అది ఇది అదే కాదు, మన రూట్ కరెక్ట్గా ఉండాలి. నేను ఎడిటింగ్ నేర్చుకునేటప్పుడు రామారావు గారు కానివ్వండి, ఎంజిఆర్ గారు కానివ్వండి, అందరూ వస్తారు పోతారు, అందరూ ఉంటారు కదా. రాత్రి పగలు అన్నది ఉండదు మాకు. రాత్రి పగలు వెళ్ళిపో అంటే నేను ఒప్పుకోను.